Welcome to Meta News. మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. ఆయనతో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, vallabhaneni vamsi అరెస్టు తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల గురించి చర్చిద్దాం. నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం రాజుగారు, మన వీక్షకులు కూడా.
బాగున్నారు సార్? సార్, ఇప్పుడు TDP ఆఫీసు మీద దాడి కేసు ఎంతో సంచలనాత్మకం అవుతుంది అనుకున్నాం. అన్నట్టుగానే కేసు ఎలా ఉన్నా సరే కేసు తర్వాత పరిణామాలు మాత్రం హాట్ టాపిక్ అయిపోయినాయి. సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి వంశీ చెప్పించారు. ఈ కేసు ఒక హాట్ టాపిక్ అయిపోయింది ఇప్పుడు కొత్తగా. జైల్లో ఉన్న వల్లభనేని వంశీకి సంబంధించి ఏం జరుగుతుంది, అసలు దీని వెనక ఏం జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలు, అక్కడ హైడ్రామాలు అన్నీ మనం చూసాం. దీన్ని మనం ఏ విధంగా చూడాలంటారు?
మీరు అన్నట్టు ఇది కొత్త షేప్ తీసుకుంది రాజుగారు. తెలుగుదేశం గన్నవరం కార్యాలయం మీద దాడి కేసులో వంశీ 71 ముద్దాయిగా ఉన్నాడు. ఆ కేసుని యథాతథంగా ముందుకు వెళ్ళనిస్తే ఆయన 71 స్థానంలో ఉండేవాడు. ముందు ఎంతోమందిని అరెస్ట్ చేస్తే తప్ప ఆయన రాకపోయేది. కానీ ఆయన దీన్ని మిస్ ట్విస్ట్ చేశాడు. అంటే దాన్ని అనవసరపు కెలికాడు దాన్ని. ఆ కేసు ఉండకూడదనే ఉద్దేశం మీద ఎవరైతే ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్నాడో, తన పేరు సత్యవర్ధన్, అతను భయపెట్టడం మూలన అసలు గన్నవరం నుంచి అతను పారిపోయి అంటే ఇక అక్కడ ఉండదలుచుకోలేదు. తన ఒత్తిడి తట్టుకోలేక హైదరాబాద్ వచ్చి ఒక డెలివరీ బాయ్గా పనిచేసుకుంటున్నాడు. కానీ ఆ కేసులో 71 ముద్దాయిగా ఉన్న వంశీ మాత్రం ఇతను ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అనేది గమనిస్తానే ఉండాడు. ఆ కేసుని ఎట్టి పరిస్థితుల్లో అంటే దీని మీద ఎవరి దృష్టి లేదు అనుకుని ఆయన ఏం చేశాడంటే సత్యవర్ధన్ని హైదరాబాద్లో పట్టుకుని నయానో భయానో ఆ కేసును ఉపసంహరించేస్తే ఓ పని అయిపోద్ది, నా మీద ఒక క్రిమినల్ కేసు లేకుండా పోద్ది అనుకుని ఒక తప్పుడు రూట్లో తను వెళ్ళాడు. మరి అది ఎవరు చెప్పారో తెలీదు. అది ఏమైందంటే అతన్ని కిడ్నాప్ చేయడం సక్సెస్ఫుల్గా చేశారు, బెదిరించడం సక్సెస్ఫుల్గా చేశారు. అతన్ని విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టుల విచారించే కోర్టులోకి ప్రవేశపెట్టడం చేశారు. ఆ జడ్జి ముందు వాంగ్మూలం కూడా ఇప్పించేశారు. అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చారు వాళ్ళ ఇంటికి. తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఉంటే కూడా గొడవ అవుతుందని వాళ్ళ కస్టడీలోనే కొన్నాళ్ళు పెట్టుకుని మళ్ళీ ఎవరి దృష్టిలో అన్నా ఇది పడితే ఆ ఇతనితో మళ్ళీ విత్డ్రా చేయిస్తారు కదా, వైజాగ్ తీసుకెళ్లారు. దాంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అతను టచ్లో లేకుండా పోయాడు. అసలు అతను ఆచూకీ తెలియట్లేదు. వాళ్ళు కంగారు పడి పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, ఇంతలోకి ఇదంతా లీక్ అవ్వటం జరిగింది. లీక్ అయ్యేటప్పటికి ఈ కేసు చాలా తీవ్రమైన కేసు. అతను ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి. అది వెంటనే అతను పోలీసు వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన దీని మీద, బ్రదర్ ఇచ్చిన కంప్లైంట్ మీద ఇతన్ని నెంబర్ 1 అక్యూజ్డ్గా పెట్టి ఈయన ఫోన్ ఇచ్చేసారు. వాళ్ళు ఫాలో చేస్తే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టు తెలిసింది. అతను ఏమనుకున్నా అంటే, నేను ఇక హైదరాబాద్ వచ్చేసాను, సేఫ్ జోన్లో ఉన్నాను అనుకుని my home Booja Gachibowli చౌరస్తాలో ఉంది కదా, బయో డైవర్సిటీ పార్క్ దగ్గర, అక్కడ ఉన్నాడు. వాళ్ళు పోలీసులు వచ్చి పట్టుకునేటప్పటికి అసలు విషయం బయటపడింది. ఇది రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నాడంటే, మా పార్టీలో వ్యక్తిని అరెస్ట్ చేశారు కాబట్టి మాజీ శాసనసభ, నిజానికి 19లో అతను తెలుగుదేశం టికెట్ మీద గెలిచి అసోసియేట్ మెంబర్గా ఉన్నాడే తప్ప, అతను ఏమనుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఒక 30 ఏళ్ల పాటు అనుకున్నాడు మోహన్ వంశీ, కానీ అది తిరగబడింది. అతన్ని నమ్ముకుని ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించాడు. chandrababu నాయుడు గారు భార్య భువనేశ్వర్ గారి మీద చాలా అసభ్యమైన వ్యాఖ్యలు చేశాడు. తర్వాత ఇతన్ని కిడ్నాప్ చేశాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ కిడ్నాప్ హైలైట్ అయింది. అరెస్ట్ చేసేటప్పటికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని ఏదో ఉపయోగించుకుని రాజకీయ ప్రయోజనం పొందాలనుకుని నిన్న ఆయన విజయవాడలో బొక్క బొర్ల పడ్డాడు. ఆయన మొత్తం ఇష్యూని రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. ఆయన ఒక రౌడీ మోకల్ని ఎమ్మడబెట్టుకెళ్ళి అక్కడ ఈ బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత పోలీసుల మీద కూడా చాలా దుడుకుగా వ్యవహరించాడు, దుందుడుకు మాటలు మాట్లాడాడు. అతను మాజీ ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రంలో ఒక రాజ్యాంగ పదవిలో 5 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి. తను టైంలో మరి సుపారీ తీసుకుని కాదంబరి జత్వానీని అక్కడ బొంబాయి నుంచి కిడ్నాప్ చేసి తెప్పించడానికి పోలీస్ వ్యవస్థను ఉపయోగించి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు, అనేక మంది కింద అధికారుల సస్పెన్షన్ కారణమైన వ్యక్తి ఇవాళ పోలీసులకి సూక్తులు చెప్పే పరిస్థితికి వచ్చాడు, పోలీసుల్ని హెచ్చరించే పరిస్థితికి వచ్చాడు. తను సొంత బాబాయి హత్యప్పుడు పులివెందుల్లో పోలీసులు మౌన సాక్షులుగా ఉండలేదా? ఆయన తలకి కుట్లేస్తున్నప్పుడు, వివేకానందకి కట్లేస్తున్నప్పుడు, రక్తం తుడుస్తున్నప్పుడు ఇవాళ ఆయన పోలీసులకి నీతులు చెప్పే పరిస్థితికి వచ్చి హెచ్చరించి, మీరు ఏ సప్త సముద్రాల అవతలున్న మిమ్మల్ని తీసుకొచ్చి బట్టలు ఊడదీస్తానా అంటే, పోలీసులు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక కీలకమైన విభాగం, రాజ్యాంగం పౌరులకి రక్షణ కల్పించేవాళ్ళు, రాజకీయ నాయకులకు రక్షణ కల్పించేవాళ్ళు, చట్టాన్ని అమలు చేసే పోలీసుల మీద అంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడటం అంటే అది పోలీసుల మానసిక ధైర్యాన్ని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని, వాళ్ళ కుటుంబాల ఆత్మగౌరవాన్ని ప్రజల ముందు వాళ్ళని సులకం చేసే విధంగా మాట్లాడటం. నిన్న పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు పట్టుగుడ్డలో చెప్పు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఎడాపెడా వాయించినట్టు మాట్లాడాడు. ఏమన్నా పిచ్చ పిచ్చగా ఉందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన నువ్వు పోలీసులను ఆ విధంగా మాట్లాడతావా? ఇది కబడ్దార్, ఇదే ఆఖర్ వార్నింగ్.
నువ్వు బట్టలు ఉప్పటం కాదు నీ సంగతి చూస్తావనే స్థితికి తెచ్చుకున్నాడు.
సార్, అది ఇంతకుముందు కూడా అధికారంలోకి వచ్చిన కొత్తలో కూడా మన సుబ్బారాయుడు గారు కానీ ఎస్పీని కానీ ఇదే మాట అన్నారు. పోలీస్ అధికారుల సంఘం లేటుగా స్పందించిందని మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. కానీ లేట్గా స్పందించినా లేటెస్ట్గా స్పందించింది. ఈ రకంగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పోలీస్ సంఘంతో చివాట్లు పడ పరిస్థితి అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గనక తను మళ్ళీ గనక అట్లాంటి అనాలోచితమైన వ్యాఖ్యలు, పరుషమైన వ్యాఖ్యలు పోలీసుల మీద చేస్తే సుమోటోగా వాళ్ళు పోలీస్ కేసు బుక్ చేసి చాలా తీవ్రమైన సెక్షన్ల కింద తన్ని అరెస్ట్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. తను మర్యాద తను తీసుకున్నాడు నిన్న అక్కడ. తర్వాత అక్కడ మాట్లాడిన మాటలు ఇంకోటి ఏంటంటే వంశీ అందగాడంట, ఆ అందం చూసి ఓర్చుకోలేక chandrababu naidu గారు అరెస్ట్ చేశాడని, అలాగే కొడాలి నాని కూడా చాలా స్మార్ట్గా ఉంటాడని, మరి ఆయన కళ్ళకి మొగాళ్ళు ఎందుకు అందంగా కనపడుతున్నారో మనకు తెలియదు.
అంటే దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ నడుస్తున్నాయి, ఈ జగన్మోహన్ రెడ్డి ఏమైనా గేనా అన్నట్టుగా అదే వస్తుంది.
నడుస్తే కదండి మరి అన్యాయం వస్తుందిగా, అదే వస్తుంది. అదే నాకు కూడా ఆశ్చర్యమైంది. ఒక నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి ఏదైనా రాజకీయ అంశాలు మాట్లాడు, అట్లా కాకుండా పోలీసు వ్యవస్థకి నువ్వు 7-8 నెలల క్రితం రాక ఇదే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించావు, అదే పోలీస్ అధికారులు అక్కడ పనిచేస్తున్నారు. ఆ రోజుల్లో పోలీసులు నీ టైంలో ప్రతిపక్ష నాయకుల మీద ఏవి జరిగినా, సోషల్ పోస్టింగ్లు పెట్టినా, నువ్వేం విమర్శలు చేసినా, ఎలా ప్రవర్తించినా కేసులు బుక్ చేయలేదని వాళ్ళ మీద దాడులు కూడా చేశారు. ఇవాళ పోలీసులు ఒక దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసి అతను నిర్ణయానికి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇచ్చి కేసును బలవంతంగా ఉపసంహరించి ఈ విధంగా చేస్తే, దాడి చేస్తే పోలీసులు కేసు బుక్ చేసి అరెస్ట్ చేస్తే తప్పేంటి? ఇప్పుడు ఒకవేళ కనుక పోలీసులు కనుక అక్రమంగా కనుక ఆయన మీద అనేక రిమాండ్ రిపోర్ట్లో కూడా అనేక కేసులు ఉటంకించారు, అవి కనుక తప్పు అయితే వాళ్ళ మీద కేసు పెట్టండి. తర్వాత ఇంకోటి, పోలీసులు కేసు పెట్టినందువల్ల ఎవరికి శిక్ష పడదు కదండి. chandrababu naidu గారి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు డిఐజీ అలాంటి కొల్లి రఘురామిరెడ్డి వెళ్ళి నంద్యాలలో ఆయన ముందు చెప్పాడు, మీ మీద ఎందుకు అరెస్ట్ చేస్తున్నావో నాకు తెలియదు, నాకు చెప్పలేదు వాళ్ళు, పలానా సెక్షన్ అని కానీ పలానా కేసు అని కానీ మిమ్మల్ని అరెస్ట్ చేయమన్నారు, మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, వచ్చాను, మీరు సహకరిస్తే మిమ్మల్ని తీసుకెళ్తానని అన్నీ లైవ్ టీవీల్లో అందరూ చూశారు. అలాంటప్పుడు ఇవాళ జగన్ ఇతను వంశీ మీద పెట్టిన కేసు విషయంలో వాళ్ళు అన్నీ కూడా ప్రూఫ్స్తో సహా పెట్టారు. అతను నిర్దోషి, అసలు అతనికి ఏమీ తెలియదు, అతని పేరు సత్యవర్ధన్, అసలు అతన్ని ఎప్పుడూ ఇతను కలవలేదు అని చెప్పాడు. అతను చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన గంటలోనే తెలుగుదేశం వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ని 100% క్లారిటీతో రిలీజ్ చేశారు.
సీసీవీడి
11వ తారీఖు 9:52 పొద్దున పూట పలానా సెకండ్లో 42 సెకండ్లో ఎంతో అదే లిఫ్ట్లో వంశీ ఉన్నాడు, సత్యవర్ధన్ కూడా ఉన్నాడు, ఆయన అనుయాయులు ఉన్నారు. సత్యవర్ధన్కి My home భూజాలో ఏమన్నా ఫ్లాట్ ఉందా? అతని ఫ్లాట్లోకి వంశీ తన ఫ్లాట్లోకి వెళ్ళటం యాదృచ్ఛికంగా ఎంటర్ అయ్యారా? తర్వాత అక్కడి నుంచి అతను వాళ్ళ కారుల్లో వచ్చాడు అతను, ఆయనకి ఏమైనా సొంత కార్లు ఉన్నాయా? తర్వాత అక్కడ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టుల దగ్గర వెయిటింగ్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ కారుల్లో వాళ్ళ మనుషులు ఉన్నారు. అతన్ని కోర్టులోకి ప్రవేశపెట్టినప్పుడు కూడా వాళ్ళ మనుషులు బయట వెయిట్ చేయటం ఈ సీసీ ఫుటేజ్ దొరికింది. ఆ తర్వాత ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళినప్పుడు వెళ్ళిన ఫుటేజీలు కూడా పోలీసుల దగ్గర ఉన్నాయి, రిలీజ్ చేశారు. అతను అమాయకుడు, అతనికి సంబంధం లేదు, ఇది అక్రమంగా కేసు పెట్టారని <coughs> జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు చెప్పి అబాస్పాలయ్యాడు కదా. పోనీ ఆ కేసు ఏదన్నా ఉంటే మేము న్యాయస్థానాల్లో ఎదుర్కొంటాము, న్యాయస్థానాలు ఏ శిక్ష వేసినా మేము దానికి బద్దులు అని చెప్పాలి కదండి. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అంత ఘోరమైన ఓటమి వచ్చిన తర్వాత కూడా ప్రజా తీర్పుని శిరసా వహిస్తామనే మాట ఆయన నోటమ్మట ఇప్పటికి రావట్లేదు. ఆయన ఎంతసేపు ప్రజలు తప్పు తీర్పు చెప్పారు, ప్రజలు ఇతరుల మాటలు నమ్మారు అంటున్నాడు. కానీ తను పరిపాలన మీద అదొక తీర్పు, నువ్వు ప్రజలు మాకు పరిపాలన ఇవ్వదగ్గ ముఖ్యమంత్రి కాదు, ఇప్పటికే 5 సంవత్సరాల దుష్పరిపాలనతో మేము మా బిడ్డలు నష్టపడ్డాము, ఆర్థికంగా నష్టపడ్డాము, ఉపాధి పరంగా నష్టపడ్డాము. నీ మద్య కుంభకోణం, ఇప్పుడు మద్య కుంభకోణం అంటే గుర్తొచ్చింది, మద్యంతో మమ్మల్ని దోసుకు తిన్నామని వాళ్ళు ఆ రోజుకే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ రోజున మాజీ మంత్రులు, సీనియర్ శాసనసభ్యులు కూడా మా మద్యం పాలసీలో జరిగిన లోపాలు కూడా మాకు నష్టం జరిగినాయి అన్నారు. ఇవాళ 16,000 కోట్ల రూపాయలు జరిగినట్టు ఆడిట్ రిపోర్టు సీఎంఓకి అందింది. సీఎంఓ దాన్ని ఆల్రెడీ సిట్ వేశారు, సిట్కి రిఫర్ చేస్తుంది. వాళ్ళు కూడా మళ్ళీ ఈ అంశాలు పరిశీలించి ఇది నిజమేనంటే రేపు కేసు కూడా ఫైల్ అవుతుంది. ఇవాళ రాజ్యసభలో కూడా సీఎం రమేష్ వీళ్ళందరూ కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. అంత పెద్ద పెద్ద కుంభకోణాల్లో ఉండి నీవు వంశీని ఒక నిర్దోష అంటే ఆయన ఎస్సీ ఎస్టీ వర్గాల మీద దాడుల్ని ప్రోత్సహిస్తున్నట్టే కదండి. వాళ్ళ ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన దళిత నాయకులు గత 5 ఏళ్లలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వాళ్ళ వర్గం అంటే దళిత వర్గాలు నష్టపోయినంత ఎవరూ నష్టపడలా. అనేక రకాల హత్యలు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, అక్రమ అరెస్టులు జరిగినాయి. ఈవెన్ కోడికత్తి కేసు 5 సంవత్సరాల పాటు అతన్ని జైల్లో పెట్టి కనీసం ఆయన వెళ్ళి ఒక స్టేట్మెంట్ ఇస్తే అయిపోయేది.
అంటే ఆయనకి కోర్టుకి వెళ్ళడం నామోషి అనుకోవాలంటారా? ఏ విషయంలోనూ ఆయన కోర్టుకి వెళ్ళట్లేదు.
అంటే అవును, ఆయన సొంత పాస్పోర్ట్ విషయంలో కూడా కోర్టుకు వెళ్లకుండానే ఎవరో తనకి తర్వాత మేనేజ్ చేసుకున్నాడు.
అవును అవును.
మళ్ళీ వ్యవస్థల్ని మేనేజ్ చేసుకున్నాడని ఆయన ఇతరులను విమర్శిస్తాడు. ఇప్పుడు తన మీద ఉన్న 12 సంవత్సరాల నుంచి ఉన్న దేశంలోకెల్లా అత్యంత పెద్ద ఆర్థిక నేరాలకు సంబంధించి వాళ్ళకి విచారణ కూడా రానివ్వకుండా అడ్డుకోవటం అనేది వ్యవస్థల్ని మేనేజ్ చేయటం కాదంటారా? ఇప్పుడు సుప్రీంకోర్టు దృష్టికి కూడా వెళ్ళింది. వాళ్ళు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు డెడికేటెడ్గా రోజువారీ విచారణ కూడా చేయమని 3 సంవత్సరాలు దాటితే ఆదేశాలు ఇచ్చారు. మరి ఇది ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. నిన్న అక్కడ ఆయన మాట్లాడిన మాటలు అబాస్పాలు అయిపోయి, ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన ఎందుకు ఇట్లాంటి పక్కన చూసి అవినాష్ అందగాడు అంటాడు, ఆయన తర్వాత కొడాలి నానిని స్మార్ట్ అంటే ఆయన సిగ్గుతో మెలికలు తిరిగిపోతున్నాడు, జుగుప్సగా అనిపించింది. ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఇలాంటి మాటలు మనం ఎప్పుడు వినలా. ఏమైనా విధానపరమైన నిర్ణయాలు చెప్తారు, లేకపోతే వంశీ అరెస్ట్ మీద మేము న్యాయ పోరాటం చేస్తామంటారు, ఏ న్యాయాన్ని మేము శిరసా వహిస్తామంటారు. అట్లా కాకుండా ఆయనకి ఆ జడ్జిమెంట్ అసలు కోర్టులో ప్రొడ్యూసే చేయలే ఆయన మీద ఛార్జ్ షీటు. అప్పుడే ఈయన నిర్దోషాన్ని ఎలా ప్రకటిస్తాడండి? పోలీస్ అధికారుల్ని ఆ విధంగా బెదిరించడం అంటే వాళ్ళు ఏ విధమైన కేసులు బుక్ చేయొద్దనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అన్నలాగా కనపడుతుంది. మా ప్రభుత్వంలో మీరు ఎంత సైలెంట్గా ఉన్నారో అంత సైలెంట్గా ఉండాలి తప్ప మాకు అడుగులకు మడుగులొత్తాలని, ఇంకా పైగా తెలుగుదేశం వాళ్ళకి సెల్యూట్ చేస్తే నేను ఊరుకోను అన్నాడు. తెలుగుదేశానికి వాళ్ళు సెల్యూట్ చేయట్లా, చట్టానికి సెల్యూట్ చేస్తున్నారు. ఇవాళ వంశీని అరెస్ట్ చేశారంటే చట్టం అరెస్ట్ చేసింది కానీ chandrababu naidu గారు అరెస్ట్ చేయలేదు. chandrababu naidu గారు అరెస్ట్ చేస్తే కూడా అక్కడ chandrababu naidu గారినే కిందసారి జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. అట్లాగే ఇవాళ chandrababu naidu గారిని కనుక కారణాలు లేకుండా వంశీని అరెస్ట్ చేస్తే ఆయనకి బెయిల్ ఇచ్చేసేవాళ్ళు కదండి, జ్యుడిషియల్ కస్టడీకి పంపరు కదా. ఆ కేసులో అరెస్ట్ అయిన ఇంకా ముగ్గురిని కూడా జ్యుడిషియల్ కస్టడీకి పంపారు కదా. ఆయన అంత స్పష్టమైన ఆధారాలు ఉన్న కేసుల్లో కూడా ఇట్లాంటి పిచ్చివాదం చేయటం ద్వారా ప్రజల ముందు పలసన అవటం తప్ప అది ఆయన శోభను పెంచదు.